లిక్కర్ స్కామ్లో కసిరెడ్డి గారు అరెస్ట్ అయిన విషయం మనకు తెలిసిందే. అలాగే ఇప్పుడు చూసుకుంటే గనక sajjala sridhar reddy గారు ప్రజెంట్ అయితే పిక్చర్లోకి వచ్చారు. అలాగే ఆయన సిట్ అధికారులు అరెస్ట్ చేసినట్టు తెలుస్తుంది. మరి దీని గురించి మాట్లాడడానికి మనతో పాటు సీనియర్ అనలిస్ట్ శ్రీనివాస్ గారు ఇప్పుడు మనతో ఉన్నారు. సార్ నమస్తే సార్.
నమస్తే
సార్, మరి చూడొచ్చు ఏపీ రాజకీయాల్లో లిక్కర్ స్కామ్ అయితే ఒక పెను దుమారం రేపిందని చెప్పొచ్చు. అంటే లిక్కర్ స్కామ్లో కసిరెడ్డి గారు అరెస్ట్ అయిన విషయం మనకు తెలిసిందే. అండ్ ఇప్పుడు కొత్తగా చూసుకుంటే గనక A6గా sajjala sridhar reddy గారు అయితే పిక్చర్లోకి వచ్చారు. సార్ ఏమంటారు సార్ మరి?
ప్రముఖ పారిశ్రామికవేత్త మాజీ ఎంపీ ఎస్పివై రెడ్డి అల్లుడు sajjala sridhar reddy, అతను కూడా ఇవాళ పారిశ్రామికవేత్తగా అంటే ఇవాళ జైలు పాలు కావడం.
ఓకే. అవును.
ఎస్పివై రెడ్డి ఇన్నేళ్ల వ్యాపారాల్లో అటు ఆ నంది పైప్స్ కావచ్చు, లేకపోతే ఈ డిస్టిలరీలు కావచ్చు, అనేక రకాల వ్యాపారాల్లో ఏనాడు ఎప్పుడు ఎక్కడ ఇలా అవినీతి కుంభకోణాలో లేకపోతే ఇలాంటి అక్రమాలో ఇలా ముడుపులనో వసూళ్లనో మాఫియా మచ్చలేని రాజకీయం, మచ్చలేని వ్యాపారం ఎవరిది? మాంగారిది. ఇప్పుడు ఇతను sajjala sridhar reddy, ఇప్పుడు ఇవాళ ఇతను కూడా ఏంటి పులివెందులని, కడప జిల్లా అంటే ఆ పులివెందుల స్నేహమే ఇవాళ ఇతను బలి చేసిందా?
అవును.
ఏది జగన్మోహన్ రెడ్డి వలలో చిక్కుకుని ఇవాళ sajjala sridhar reddy ఈ లిక్కర్ మాఫియాలో ఇరుక్కుని జైలు పాలు కావటం ట్రాజడీ, విషాదం అన్నమాట.
అవును. అవును.
ఎందుకంటే అటు వ్యాపార రంగంలో కానీ ఇటు రాజకీయ రంగంలో కానీ మామకి దీటుగా ఎదగాల్సిన అల్లుడు నంద్యాలలో, అక్కడ కర్నూలు జిల్లాలో అట్లాంటిది ఇవాళ మరి ఊసలు లెక్క పెడుతున్నాడంటే ఇప్పుడు ఈరోజు విచారణ జరుగుతుంది.
అవును.
ఇప్పుడు ఆయన కోర్టులో ప్రవేశపెడతారు, కస్టడీకి అడుగుతారు, లేదు జైలు రిమాండ్ ఇస్తారు.
కోర్టులో ప్రవేశిస్తారు. అవును.
అంటే ఇది అసలు ఈ లిక్కర్ మాఫియా అతని డిస్టిలరీ ఎస్పీవై ఆగ్రో డిస్టిలరీస్ అనేది ఇవాళ మిథున్ రెడ్డి కబ్జా గురవ్వడం, ఇప్పుడు ఈ జే బ్రాండ్స్ ఏది చీప్ లిక్కర్ అక్కడే తయారవ్వడం, అంటే మనీ రూటింగ్లో ఇరుక్కున్నాడు.
అవును.
దాదాపు ఒక 60 కోట్లు ఈ ఎస్పీవై ఆగ్రో నుంచి అదేదో హోలో సన్ ల్యాబ్కి, అక్కడి నుంచి పిఎల్ఆర్ ఖాతాకి, అంటే మూడిటి మధ్య మనీ రూటింగ్ ఎలా ఒక 5 కోట్లు అసలు నీకు బ్యాంక్ ఖాతాలో, బ్యాంక్ ఆఫ్ మహారాష్ట్ర పిఎల్ఆర్ ఖాతాలో పడ్డదని చెప్పి ఈరోజు వాళ్ళ దగ్గర ఆధారం.
అవును. సో ఇవాళ లిక్కర్ స్కామ్కి సంబంధించిన డబ్బులు కసిరెడ్డి గారు అయితే గోల్డ్ కంపెనీస్కి కానివ్వండి, ల్యాండ్ ఇష్యూస్కి కానివ్వండి, లేకపోతే తెలుగు ఫిలిం ఇండస్ట్రీకి సంబంధించిన అగ్ర నిర్మాతలకి కూడా ఫినాన్స్కి డబ్బులు ఇచ్చారన్నట్టు కూడా ఒక టాక్ ఉంది సార్. అంటే ఇప్పుడు దీని తర్వాత మరి ఇప్పుడు లిక్కర్ స్కామ్ చూసుకుంటే అయితే రోజుకొక కొత్త కోణము చూడొచ్చు మనం. మనం A1గా రాజకేష్ రెడ్డి గారిని కావచ్చు, తర్వాత మళ్ళీ విజయసాయి రెడ్డిని చూసాము, మిథున్ రెడ్డి గారిని చూసాము. మరి ఇవాళ A6గా చూసుకుంటే కనుక sajjala sridhar reddy గారు అయితే అరెస్ట్ చేశారు. సో ఏమంటారు? అంటే ఇప్పుడు ఎవరైతే వీళ్ళు అగ్రనేతలు ఉన్నారో, నిర్మాతలు ఉన్నారో, గోల్డ్ కంపెనీస్ వాళ్ళని కూడా అరెస్ట్ చేసే ఛాన్స్ ఉందంటారా?
తప్పదు. ఎందుకంటే ఇవాళ వీళ్ళు పీకల లోతు కూరుకుపోయి ఉన్నారు.
ఓకే.
అవినీతి ఉచ్చులో ఇవాళ వాళ్ళు చిక్కుకున్నారు. ఒక బురదలో వాళ్ళు కూరుకుపోయిన పరిస్థితుల్లో ఇప్పుడు ఏది sajjala sridhar reddy ఎవరి పేరు చెప్తాడు? ఇప్పుడు కస్టడీకి తీసుకుంటే విచారణలో మనం చూసాం కసిరెడ్డి రాజు.
అవును. అవును.
కసిరెడ్డి రాజు ఏం చేశాడు? అతనే కర్త కర్మ క్రియ అని విజయసాయిరెడ్డి పట్టించాడు.
అవును. అవును.
ఎవరిని? కసిరెడ్డి రాజుని.
అవును.
అప్పటిదాకా మనకు తెలియదు అసలు అతను ఎవరో, జనానికి తెలియదు.
అవును. అవును.
కసిరెడ్డి రాజశేఖర్ రెడ్డి పలానా, అతనే ఈ మొత్తం సూత్రధారి అని చెప్పింది ఎవరు? విజయసాయిరెడ్డి. ఇప్పుడు కసిరెడ్డి రాజు ఏం చేశాడు? కసిరెడ్డి రాజు అసలు ఈ మొత్తం మా దగ్గర వసూలైన డబ్బులు ఆ 3,113 కోట్లు ఎంతో మా దగ్గర నుంచి వైఎస్ అనిల్ రెడ్డి, వైఎస్ అనిల్ రెడ్డి దగ్గర నుంచి జగన్మోహన్ రెడ్డి పిఏలు,
ఒక వేల కోట్ల మంది హస్తాలు కూడా మారాయి అని కూడా చెప్పుకోవచ్చు సార్ ఇందులో చూస్తే కనుక.
పిఏ కృష్ణమోహన్ రెడ్డి లేకపోతే ఓఎస్డి కృష్ణమోహన్ రెడ్డి, వీళ్ళందరి పేర్లు వచ్చాయి.
అవును.
అంటే మొత్తం అంతా కూడా ఇవాళ లాస్ట్ బెనిఫిషియరీ జగన్మోహన్ రెడ్డి. ఇప్పుడు కసిరెడ్డి రాజు చెప్పిన పేర్లే ఇవి.
అవును.
రాజశేఖర్ రెడ్డి బ్రదర్ జార్జి రెడ్డి కొడుకంట, ఎవరు అతను?
అవును.
అనిల్ రెడ్డి.
అవును.
అతనే ఈ మొత్తం ముడుపులు మేము అతనికి అందజేస్తాం, ఆయన నుంచి జగన్మోహన్ రెడ్డికి అందుతాయి. అంటే ఇప్పుడు అనిల్ రెడ్డి ఇవాళ అరెస్ట్ అవుతాడా? నెక్స్ట్ అరెస్ట్ అనిల్ రెడ్డి. ఇప్పుడు sajjala sridhar రెడ్డిని అరెస్ట్ చేశారు.
అవును.
sajjala sridhar reddy ఎవరి పేరు చెప్తాడు?
సో మనం చూసుకుంటే కసిరెడ్డి గారు అక్కడ చేసింది ఏం లేదు, విజయసాయి రెడ్డి గారు అయితే అరెస్ట్ అయ్యారు అండ్ మిథున్ రెడ్డి కూడా పక్కన పెడితే యాక్చువల్గా మెయిన్ దీనికి రీజన్ కింగ్ మేకర్ జగనే అని చెప్పేసి కూడా తెలుస్తుంది. సో జగన్ గారు ఎప్పుడు పిక్చర్లోకి వచ్చే ఛాన్స్ ఉందంటారు మామూలుగా?
అంటే కింగ్ పిన్లంతా అరెస్ట్ అవుతున్నారు. ఇక కింగ్ అరెస్ట్ ఎప్పుడంటే ఇవాళ బిగ్ బాస్ అతనే అని.
అవును, బిగ్ బాస్ ఆయనే చెప్తున్నారు.
ఇప్పుడు షర్మిల గతంలో బీబీ అంది, జగన్మోహన్ రెడ్డి రిమోటు బీబీ చేతిలో ఉంది అంది.
అవును. ఓకే.
బీబీ అనుకుంటే అప్పుడేంటి, ఒక బి ఏమో బీజేపీ అన్నారు, ఇంకో బి భారతి అన్నారు. అంటే వదిన చేతిలో అన్న రిమోట్ ఉందన్నట్టుగా ఆమె అప్పటి వ్యాఖ్యలు.
ఓకే. ఓకే.
బీబీ అంటే అబ్రివేషన్ బీజేపీ బి లేకపోతే భారతి బి అనుకున్నారు. ఇప్పుడు అసలు తెలుస్తోంది ఆమె అన్న బీబీ అంటే బిగ్ బాస్.
ఓకే. ఓకే.
ఇవాళ బిగ్ బాస్ ఎవరు? భారతి మేడమా? ఇప్పుడు జగన్మోహన్ రెడ్డికి ఆమె బిగ్ బాసా?
జగన్ గారు.
ఇవాళ వాళ్ళ మరదలే అన్న మాటలు ఇవాళ ప్రజల యొక్క మస్తిష్కాల్లో నీకు ప్రతిధ్వనిస్తున్నాయి.
అవును.
ఇప్పుడు జగన్మోహన్ రెడ్డిని డమ్మీంగ్ చేశారని ఇదంతా కూడా అంతఃపురం రాజకీయంగా నడిచిన ఈ వసూళ్ళు, ఈ బంగారం, లేకపోతే ఈ కొనుగోళ్ళు అటు హాస్పిటల్స్ రంగంలో, ఇటు రియల్ ఎస్టేట్ రంగంలో, లేకపోతే జ్యువెలరీస్ రంగంలో, అంటే ఏదో ఈస్నవి ఇన్ఫ్రా అనే ఒక ఇన్ఫ్రా కంపెనీ మొత్తం పెట్టుబడులు దానికి వచ్చాయి.
అవును. ఎస్. అవును. అవును.
లేకపోతే అరెటో హాస్పిటల్స్, మొత్తం ఈ మద్యం డబ్బు అంతా అందులో పెట్టుబడుల రూపంలోకి వెళ్ళాయనేది వాళ్ళ పెన్ డ్రైవ్లు, హార్డ్ డిస్క్లు అన్నీ స్వాధీనం చేసుకున్నారు. దగ్గర దగ్గర 14 బృందాలు ఇవాళ మొత్తం ఇక్కడ హైదరాబాద్ని జల్లెడ పట్టాయి. అటు జూబ్లీ హిల్స్ కావచ్చు, నానక్రామ్గూడ కావచ్చు, మంచిరేవులు కావచ్చు, ఎక్కడెక్కడ వీళ్ళ యొక్క ఇళ్ళు ఉన్నాయి, వీళ్ళ కార్యాలయాలు ఉన్నాయి, మొత్తం సోదాలు, దాడులు మనం చూసాం. రాజశేఖర్ బాబు ఏ విధంగా దీన్ని ఒక కొలిక్కి తెస్తున్నాడో. ఇప్పుడు sajjala sridhar reddy అరెస్ట్, అతని విచారణలో ఎవరి పేరు బయట పెడతాడంటే sajjala ramakrishna reddy వస్తాడా?
యాక్చువల్ అవును, sajjala ramakrishna reddy, sajjala sridhar reddy గారు కూడా బంధువు అని కూడా ఒక టాక్ ఉంది సార్.
ఆయన ఈయన బంధువు అంటున్నారు. ఏది sajjala ramakrishna reddy కొత్తగా వచ్చిన బంధుత్వం మనకు అర్థం కాలేదు. మనకు తెలిసిన sajjala sridhar reddy ఏమో ఎస్పీవై రెడ్డి అల్లుడు.
అంటే రాజకీయ బంధుత్వం అంటారా లేకపోతే నిజంగానే బంధుత్వం అంటారా సార్?
అంటే మరి అతంది కడపే, ఇతంది కడపే, బంధుత్వాలు లేకుండా ఏముండవు.
ఓకే.
ఇదంతా బెరకాపీస్ బంధుత్వం ఏముందో కానీ ఇంటి పేరు ఒకటే కదా.
అవును అవును.
అంటే sajjala ramakrishna reddy లేకపోతే సజ్జల దివాకర్ రెడ్డి వాళ్ళ అన్నదమ్ములు, అది ఆర్ఆర్ గ్లోబల్స్, అదేంటి ఓబులాపురం మైన్స్, గత చరిత్ర ఏదది mining mafia, threat to democracy అని అప్పుడు పుస్తకాలు కూడా వేశారు.
ఓకే. ఓకే. ఓకే.
మనకు తెలిసిన sajjala ramakrishna reddy బంధువు వాళ్ళ అన్న సజ్జల దివాకర్ రెడ్డి లేకపోతే సజ్జల సందీప్ రెడ్డి, అదేదో సజ్జల ఎస్టేట్ అన్నారు. ఇప్పుడు కడపలో కూడా అటవీ భూములో ఏదో ఇంకో ల్యాండ్ మాఫియా అక్కడ తవ్వి తీస్తున్నారు.
ఓకే.
ఇప్పుడు కొత్తగా వచ్చిన ఈ బంధుత్వం సజ్జల శ్రీధర్ రెడ్డికి sajjala ramakrishna reddy కి, శ్రీధర్ రెడ్డి నిజంగానే రేపటి విచారణలో సకల శాఖ మంత్రిని బుక్ చేస్తాడా? ఇప్పుడు ఈ మద్యం మాఫియాలోకి sajjala ramakrishna reddy కూడా వస్తాడా? ఎందుకంటే 29 మంది నిందితులకు అదనంగా మరొక 5-6 నిందితులు చేరే అవకాశం ఉంది.
అయితే సిట్ అధికారుల విచారణలో అంటే కసిరెడ్డి గారు అయితే 29 నిందితుల పేర్లు అయితే చెప్పడం జరిగింది సార్ నార్మల్గా.
ఏది
సో ఇప్పుడు కొత్తగా అయితే sajjala sridhar reddy గారు అయితే పిక్చర్లోకి వచ్చారు.
శ్రీధర్ రెడ్డి ఇంకో 6 పేర్లు చెప్తాడా?
ఓకే.
ఏది అనిల్ రెడ్డి, మనం అనుకోవాలి గతంలో అనిల్ రెడ్డి, అనిల్ రెడ్డి పేరు గతంలో నీకు ఎప్పుడు వినపడింది?
ఓకే.
శాండ్ మాఫియాలో వినపడింది.
అవును.
వైఎస్ అనిల్ రెడ్డి పలానా జగన్ బ్రదరు, మొత్తం శాండ్ మాఫియా అంతా అతనే చక్రం తిప్పాడు, అతనే అక్కడ కర్త కర్మ క్రియ.
క్రియ.
ఆ జేపీ వెంచర్స్ అనేది డమ్మీ, దాన్ని సబ్లీజ్ తీసుకున్న టర్న్ కీ అనేది అదొక డమ్మీ.
ఓకే. ఓకే.
ఆ శేఖర్ రెడ్డి అసలు అతను ఏదో 2 ఏళ్లే ఇచ్చారు అతనికి, తర్వాత 3 ఏళ్ళు అనిల్ రెడ్డే ఈ వసూళ్ళు అన్నారు. ఏది ఇసుక మాఫియా.
అవును.
ఇప్పుడు ఇసుక మాఫియా డాన్ అనిల్ రెడ్డి ఇక్కడ మద్యం మాఫియాలో కూడా డాన్ అని తేలిన నేపథ్యంలో ఇప్పుడు ఇది 30వ పేరా? ఇప్పుడు సునీల్ రెడ్డి 31, అతను మనీ లాండర్, హవాలా, ఏది విదేశాలకు అతని పేరే చెప్పింది కృష్ణదేవరాయలు లోక్సభలో.
అవును. ఓకే. ఓకే.
అమిత్ షాకి ఆధారాలు ఇచ్చాడు, దుబాయ్కి 2000 కోట్లు సునీల్ రెడ్డి తీసుకెళ్ళాడు అన్నారు.
ఓకే.
అంటే 31 సునీల్ రెడ్డా, ఇప్పుడు 32 సజ్జలు అవుతాడా? ఇవాళ శ్రీధర్ రెడ్డి వాంగ్మూలం రేపొద్దున కనుక ఇస్తే మరి అంటే 33 ఎవరు, 34 ఎవరు?
సో విచారణలో తేలనుందంటారు.
జగన్మోహన్ రెడ్డి, భారతీ మేడం పేర్లు కూడా దీనిలోకి వస్తాయా?
వస్తాయా?
అసలు మిథున్ రెడ్డి పేరే మార్చేశారు.
ఓకే.
మిథున్ రెడ్డిని ఇప్పుడు ఈధేన్ రెడ్డి అంటున్నారు.
ఇదేం రెడ్డి అంటే సార్?
అదేదో మిథైల్ ఆల్కహాల్, ఇథైల్ ఆల్కహాల్, ఈ మద్యం తయారీలో వాడే ఆల్కహాల్గా ఆయన పేరే మీథేన్ రెడ్డి, ఈథేన్ రెడ్డి అంటున్నారు.
<laughs> ఓకే.
అంటే ప్రతి ఒక్కళ్ళకి రెండు రెండు పేర్లు.
ఓకే.
ఎవరిని గదిలిచ్చినా కానీ చాణక్య అలియాస్ ప్రకాష్ అంటున్నారు, కసిరెడ్డి రాజ్ అలియాస్ రాజశేఖర్ రెడ్డి అలియాస్ రాజేష్ రెడ్డి అన్నారు.
అవును. అవును.
అసలు అవినాష్ రెడ్డి అలియాస్ సుమిత్ అంటున్నారు.
అందరికి రెండు రెండు పేర్లు చూడొచ్చు ఇవాళ చూసుకుంటే.
అసలు వీళ్ళందరూ ఇన్నిన్ని పేర్లు పెట్టుకుని ఇంతింత గోల్మాల్ చేసి ఇన్నిన్ని వేల కోట్లు మింగారంటే ఇది జనం రక్తం.
ఇన్ని అక్రమాలకి పాల్పడుతున్నారు. అవును.
ఇవాళ మీరు శాండ్ అరిగించుకున్నారు, వాతాపి ఏదో అంటారు చూసావా, జీర్ణం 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 అయి ఉండొచ్చు, లేకపోతే మద్యం వాతాపి జీర్ణం, అది కూడా మరి మీకు జీర్ణం అయి ఉండొచ్చు. కానీ ఇది డైజెస్ట్ కాదు, ఇది ప్రజల రక్తం తాగారు.
ఓకే.
ఇప్పుడు అదే ఇవాళ గిర్రున తిరుగుతోందా, భూకంపం సృష్టిస్తోందా?
తిరుగుతుంది. అవును.
30,000 మంది చనిపోయారు, 52% లివర్ దెబ్బతింది.
అవును.
అంటే ఈ ప్రభుత్వాన్ని తెచ్చుకుంది తాగుబోతులు, జగన్ ప్రభుత్వంపై తిరగబడింది తాగుబోతులు. ఏది అరే 20 రూపాయల లిక్కర్కి మా దగ్గర 200 రూపాయలు వసూలు చేశాడని ఇవాళ తెచ్చుకున్నటువంటి ఈ ప్రభుత్వం, 3 పార్టీల ప్రభుత్వం, మరి నిజంగా ఆ చనిపోయినటువంటి తాగుబోతులు వాళ్ళకి న్యాయం చేస్తుందా?
అవును.
ఆ 30,000 మంది ఆత్మలు ప్రేతాత్మలై ఇవాళ జగన్మోహన్ రెడ్డి చుట్టూతా తిరుగుతున్నాయా?
ఓకే.
చూడాలి.
ఓకే సార్, నమస్తే సార్.